ఈ సంవత్సరం జనవరి నెలలో తిప్పనపేట గ్రామంలో తన ఇంటి ముందు పార్కు చేసిన టూ వీలర్ బైక్ ని ఎవరో గుర్తు తెలియని దొంగలు దొంగిలించారు అని ఫిర్యాదుదారుడు భారత పెద్దిరాజం, తండ్రి పేరు రాజం, తిప్పనపేట గ్రామానికి చెందిన వ్యక్తి ఫిర్యాదు మేరకు Jagtial రూరల్ ఎస్ఐ సుధాకర్ కేసు నమోదు చేసుకుని Jagtial రూరల్ సిఐ కృష్ణారెడ్డి ఆధ్వర్యంలో రెండు స్పెషల్ టీంలు ఏర్పాటు చేయగా Jagtial rural S I Sudhakar team ఆదివారం ఉదయం ఐదు గంటల ముప్పై నిమిషాలకు తిప్పనపేట గ్రామ శివార్లోని హుండాయి క్రేటా కారులో వస్తున్న ఐదుగురు అనుమానిత వ్యక్తులను గుర్తించి వారిని విచారించగా వారి నుండి ఐదు బైకులు, క్రేటా కారు, మొబైల్ ఫోన్లు స్వాధీనం చేసుకుని జ్యుడిషియల్ రిమాండ్ కు పంపినట్లు డీఎస్పీ తెలియజేశారు. ఈ నిందితులను చాకచక్యంగా పట్టుకుని టూ వీలర్ బైకులను రికవర్ చేసిన Jagtial rural C I Krishna Reddy, S I Sudhakar మరియు పార్టీ కానిస్టేబుల్ శ్రీనివాస్, గంగాధర్, రాహుల్, ఉమర్, మోహన్లను Jagtial ఎస్పీ అశోక్ కుమార్ ఈ సందర్భంగా అభినందించినట్లు డీఎస్పీ తెలిపారు.
One minute sir.
Jagtial rural police స్టేషన్లో గత నెల ఒక తిప్పనపేట గ్రామంలో ఒక మోటార్ సైకిల్ దొంగతనం జరిగింది. దానికంటే ముందు సారంగపూర్లో డిసెంబర్ నెలలో ఇంకో మోటార్ సైకిల్ దొంగతనం. దీని మీద ఏంటంటే మన కేసు నమోదు చేసుకొని పరిశోధన చేపట్టాం. రూరల్ సిఐ గారు సదాకర్ గారికి వచ్చిన ఇన్ఫర్మేషన్ మరియు రూరల్ సిఐ కృష్ణారెడ్డి ఆధ్వర్యంలో ఒక ఐడి పార్టీ ఏర్పాటు చేసి దీని మీద వర్కౌట్ చేస్తే ఏంటంటే సాంకేతిక పరిజ్ఞానం ఆధారంగా మాకు కొన్ని క్లూస్ లభించినాయి. దాని ప్రకారం మేము వర్కౌట్ చేస్తే ఒక ఐదుగురు దొంగల ముఠ, ఐదుగురు దొంగల ముఠా ఈ ద్విచక్ర వాహనాలను మన దొంగిలించే ముఠాను మేము అదుపులోకి తీసుకున్నాం. వీళ్ళందరూ కూడా ఏంటంటే మంచిర్యాల జిల్లా జన్నారం మండలం కలమడుగు గ్రామస్తులు. వీళ్ళందరూ కూడా ఏంటంటే ప్రైవేటు లేబర్ అండ్ ప్రైవేట్ డ్రైవర్లు. వీళ్ళు జల్సాలకు అలవాటు పడి ఈ దొంగతనాలు చేస్తుండ్రు. ఫస్ట్ జక్కుల గోపాల్ అంటూరు కలమడుగు మండలం, వాడికి ఒక సెకండ్ హ్యాండ్ క్రేటా కారు ఉంటుంది. దాంట్లో ఏంటంటే ఈ మిగతా నలుగురికి ఎవరు కూడా ద్విచక్ర వాహనాలు ఉండేవి. కాబట్టి ఏంటంటే వాళ్ళ సొంత యూటిలైజేషన్ సొంతంగా వాడుకోవడానికి ఏంటంటే ఈ ప్రతి వచ్చిన ప్రతిసారి ఒక నలుగురు రావడం, రక్కీ చేయడం, ఆ విలేజ్లలో ఎక్కడైతే బయట పార్క్ చేసిన వాహనాలను దొంగతనం చేస్తామో వీళ్ళ గుర్తుగా పెట్టుకున్నారు. కాకపోతే ఏంటంటే తొందరలోనే వీళ్ళు ఈ ముఠాన్ని మేము పట్టుకోగలిగాము. వీళ్ళ దగ్గర మొత్తం ఐదు బై ఐదు బైకులు మరియు ఒక క్రేటా కారు. ఈ కారు ఏంటంటే నేరం చేయడంలో ఉపయోగించినందుకు ఈ కారును కూడా సీజ్ చేసినాం. వీళ్ళు మన సారంగపూరు ఒక సారంగపూర్ మండలంలో ఒక కేసు, Jagtial రూరల్ కేసు, దండేపల్లి మండలంలో రెండు కేసులు మరియు కడెం మండలంలో ఒక కేసు, మొత్తం ఐదు వాహనాలు దొంగిలించారు. ఈ ఐదు వాహనాలు కూడా వాళ్ళ దగ్గరనే మేము రికవర్ చేసినాము. వీటిలో వాళ్ళు ఎక్కడ అమ్ముకోలేదు, వాళ్ళ సొంతంగా యూటిలైజేషన్లో పెట్టుకున్నారు. ఆ దొంగల ముఠాను అదుపులోకి తీసుకొని ఇవాళ మేము.